Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలీసుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అంతులేని ప్రేమ పొంగుకొచ్చేసింది. అదేంటి, పోలీసులు నువ్వే తిడతావు, జగన్మోహన్ రెడ్డి పోలీసులను బట్టలు ఊడదీస్తానంటున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, మీరు చర్యలు తీసుకోరా అని పోలీసులు నువ్వే తిడతావు, మళ్ళీ ఇక్కడ కాంట్రాడిక్టింగ్ స్టేట్మెంట్ పోలీసుల మీద ప్రేమ పొంగుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అంటావేంటి పవన్ అంటారు. వాస్తవం అండి. ఎందుకంటే అందరి మీద కాదు, కొంతమంది మీద, కొంతమంది పోలీసుల మీద ప్రేమ చాలా పొంగుకొచ్చేసింది. ఎవరెవరంటే ఎవరైతే వీఆర్లో ఉన్నారో, ఎవరైతే సస్పెన్షన్లో ఉన్నారో, ఎవరైతే పోస్టింగ్స్ రాకుండా ఉన్నారో, గతంలో మనకి బాగా కావాల్సినటువంటి పనులన్నీ చేసి పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా పోస్టింగ్స్ లేకుండా ఉన్నారు చూసారా. విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, కొల్లి రఘురామిరెడ్డి, పివి సునీల్, చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఇంకా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళందరూ అనమాట. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా. సో ఐఏఎస్లను పక్కన పెడదాం, ఐపీఎస్లు అలాగే పోలీసులు వీళ్ళందరికీ సంబంధించి వీళ్ళెవరికి పోస్టింగ్ రాకపోయేసరికి ఈ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి ఒక చర్య తీసుకొస్తోంది, పోలీసుల్ని ఇబ్బంది పెడుతోంది. చాలామంది అత్యున్నతమైనటువంటి ఆఫీసర్లకి, నిజాయితీపరులైనటువంటి ఆఫీసర్లకి పోస్టింగ్స్ లేకుండా వాళ్ళని కావాలని చెప్పి టార్గెట్ చేస్తోంది. ఇదంతా ఇది దుర్మార్గం కాదా అని ప్రశ్నించారు. పోలీసులకి అసలు దుర్మార్గం అంటే ఏంటి, వాళ్ళకి ఎవరు ఏం చేశారో తెలియదా? అంతకుముందు 5 ఏళ్లలో ఎక్కడా కూడా పోలీసుల మీద ఒక మచ్చ అనేది ఎక్కడ కనిపించలేదు, ఒక మచ్చ కనిపించలా. 33 మంది కమ్మ డిఎస్పీలు అని బురద పూసింది జగన్మోహన్ రెడ్డి. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అబ్బెబ్బెబ్బే లిస్ట్ ఉంది కదా, అందులో కమ్మ డిఎస్పీలు అంటూ ఎవరు లేరు, మేబీ ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇద్దరేమో బ్రాహ్మిన్స్, ఒకళ్ళు ఆర్యవైశ్యులు, ఇంకొకళ్ళు వీళ్ళు, ఇంకొకళ్ళు వీళ్ళు, ఇంత 10 మంది 12 మంది రెడ్లు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, ఇలా ఆ తర్వాత లిస్ట్ చెప్పుకుంటూ వచ్చారు అప్పుడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్లు, అప్పుడు పనిచేసినటువంటి హోమ్ మినిస్టర్లు ఇద్దరు కూడా. సో కమ్మ డిఎస్పీలు లేరు, అయినా సరే పోలీస్ వ్యవస్థ మీద బురద జల్లేసాం. అలాగే గుర్తుపెట్టుకో వచ్చేది మేమే అంటూ పోలీసుల్ని ఏ విధంగా ఇచ్చేసామో మనం చూసాం, అక్కడికి అయిపోయింది. ఇది అవమానించడం. తీరా వచ్చిన తర్వాత ఎంతమంది పోలీసులను ఇబ్బంది పెట్టాం, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి AB Venkateswara Rao, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ఆయన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాం? అన్నీ అబద్ధాలే. ఇజ్రాయెల్ నుంచి పెగసాస్ సాఫ్ట్వేరు, అలాగే ఈ స్పై సాఫ్ట్వేర్లు, వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా కొనిపించారు. అలాగే దాంట్లో వాళ్ళ అబ్బాయిని అడ్డం పెట్టుకొని వాళ్ళ అబ్బాయి కంపెనీ త్రూ లేదా వాళ్ళ అబ్బాయి పనిచేసే కంపెనీ త్రూ ఇండియాలోకి ఇంపోర్ట్ చేసేశారు. ప్రతిపక్ష నేతల ఫోన్లని కూడా ట్యాప్ చేసేశారు అని చెప్పి అబద్ధం చెప్పి ఆయన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే ఏబి వెంకటేశ్వరరావుని పోస్టింగ్ నుంచి 2 సార్లు సస్పెండ్ చేశారు. 5 ఏళ్ల పాటు అసలు ఉద్యోగం లేకుండా చేశారు. ఆయనకి ఉద్యోగం అనేది లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి.
ఇది కాదా ఒక నిజాయితీపరుడైనటువంటి ఆఫీసర్, రాష్ట్రపతి పతక గ్రహీత, ఆయన ట్రీట్ చేసినటువంటి తీరు? ఎందుకంటే ఆ కేసులు పెట్టడం ఇదంతా ఈ కోర్టులో ఆల్రెడీ నడుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చాలామంది అనుకున్నారు ఇంకేముంది, AB Venkateswara Rao గారికి ఏదో ఒక మంచి పదవి దక్కుతుంది, ఆయనకి మీద ఉన్నటువంటి కేసులన్నీ ఇమ్మీడియట్గా కొట్టేస్తారు ఇదని. ఏడాది పట్టింది AB Venkateswara Rao గారికి ఆ కేసులు అన్నీ కూడా ఇవన్నీ తప్పుడువే, ఒక్క దాంట్లో కూడా ఆధారాలన్నీ లేవు అంటూ ఏపీ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండర్లో పనిచేసిన ఏపీ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులన్నీ కూడా హైకోర్టు కొట్టేసింది. Clean chit AB Venkateswara Rao IPS, మాజీ ఐపీఎస్, క్లీన్ చిట్, రిటైర్ అయిపోయారు. రిటైర్మెంట్కి ఆఖరిలో ఒకే ఒక్క రోజు, ఇంకా ఆ రోజు సాయంత్రం రిటైర్మెంట్ అనగా అప్పుడు ఆయనకి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చింది కంటి తుడుపు చర్య కింద. ఎందుకంటే మళ్ళీ ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్ళిపోతాయి, మనం ఏదో పోలీసుల్ని ఇది చేసేసాం అనుకుంటారు. ఆ రోజు ఐపీఎస్ సంఘాలు ఏం లేవు. ఇప్పుడేదో పెద్ద వచ్చేసాయి విశాల్ గున్ని IPS, Kanthi Rana Tata, PSR Anjaneyulu, PV Sunil, వీళ్ళకి మాత్రం వచ్చేసి ఇక్కడ పనిచేసినటువంటి, తెలంగాణలో పనిచేసినటువంటి ఇంకో అధికారి గారు కూడా, అంటే మానేసి రాజకీయాల్లోకి వెళ్ళాడు అనుకున్నది వేరే విషయం, ఆర్ఎస్ ప్రవీణ్ గారు. సో ఆయనకు కూడా ఇమ్మీడియట్గా ఐపీఎస్ హక్కులు, గౌరవం గుర్తొచ్చేస్తాయి. But AB Venkateswara Rao was also an IPS officer, రాష్ట్రపతి అవార్డు గ్రహీత కూడా. అప్పుడు వీళ్ళకి గుర్తు రాలేదు. మరి వీళ్ళు ఏం చేసినట్టు? వీళ్ళు పోలీసులుగా పని చేసినట్ట ఆర్ఎల్స్ మీరే చెప్పాలి. సో జగన్మోహన్ రెడ్డి బేసిక్గా ఈ పోలీసుల మీద ప్రేమ అంటే మరి ఇది కాదా, అన్యాయం కాదా? ఎంతమంది పోలీసు అధికారులను ఇలాగా ఇబ్బందులు పాలు చేశారు? ఆఖరికి మొన్న నాకు బాగా నచ్చినటువంటి ఒక IPS officer సిద్ధార్థ్ కౌశల్, ఆయనకి ఏదో కార్పొరేట్ కంపెనీలో ఒక భారీ ఆఫర్ వచ్చింది. మేనేజ్మెంట్ స్టడీస్లో ఆయన ఆల్రెడీ క్లియర్ చేసుకుని ఐపీఎస్కి వచ్చాడు. ఇప్పటిదాకా చేసి వచ్చిన తర్వాత నాకు ఈ సర్వీస్ ఇంకో వద్దు అనుకున్నాడు, హ్యాపీగా నేను కార్పొరేట్లోకి వెళ్తున్నాను అని చెప్పి స్వచ్ఛందంగా ఆయన రాజీనామా చేస్తే కూటమి ప్రభుత్వం తట్టుకోలేక, వాళ్ళు పెట్టేటువంటి టార్చర్ తట్టుకోలేక రాజీనామా చేస్తున్న IPS officer తప్పుడు వార్తలు రాయించారు, తప్పుడు కోతలు కూయించారు. ఇది పోలీసులు అంటే వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం. అలాంటి వాళ్ళు పోలీసుల గురించి మాట్లాడతారా? కనీసం AB Venkateswara Rao గారికి 5 ఏళ్ల పాటు పైసా జీతం కూడా ఇవ్వలేదు కదా. ఆయనకు రావాల్సినటువంటి జీతభత్యాలు అవన్నీ కూడా కోర్టులో కేసు ఉందని చెప్పి ఈ ఏడాది కూడా కనీసం ఆయనకి పైసా కూడా రిలీజ్ అవ్వలేదు కదా. ఇప్పుడు చచ్చినట్టు మొత్తం అంతా కూడా కోర్టు మేబీ తీర్పులో మేబీ సవరించేటువంటి అవకాశం ఉంది. ఈ 5 ఏళ్ల కాలానికి కూడా ఆయన కోల్పోయినటువంటి సర్వీస్కి పెనాల్టీ వేసి మరి కూడా జీతభత్యాలు ఇప్పించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి?
ఐపీఎస్ల కెరీర్ తోటి ఆడుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? పోలీసుల కెరీర్ తోటి ఆడుకున్నది, పోలీసులను వాడుకున్నది అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి కాదా? ఇప్పుడు వచ్చి ఆయనకి పనిచేసిన వాళ్ళు, తప్పు చేసి అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, తప్పు చేసి ఉద్యోగం పోగొట్టుకుని సస్పెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కాంతిరాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని చూస్తే నాకు నిజంగా బాధేస్తుంది. Such an efficient officer, Kakinada ఎస్పీగా పనిచేసినప్పుడు కావచ్చు, లేదంటే తర్వాత పల్నాడు పనిచేసినప్పుడు కావచ్చు, ఎంత టఫ్ వర్క్ చేశారనేది నేను చూశాను. బట్ అలాంటి వ్యక్తి కూడా ఆఖరికి వీళ్ళ ట్రాప్లో పడి తన కెరీర్ని నాశనం చేసుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ ఇలా పాడైపోవడానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇప్పుడు వచ్చి మళ్ళీ నీతులు చెప్పడం. సో ఏబీవీకి క్లీన్ చిట్ వచ్చింది. ఇంకా ఆయనకి సంబంధించి తప్పుడు ప్రచారాలు చేసినటువంటి వాళ్ళ మీద శిక్షలు ఏవి అని అడగాలి. ఆయన మీద తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళకి శిక్షలు లేవా? ఎందుకు లేవు శిక్షలు? చట్టం అందరికీ సమానమేగా. చట్టంలో తప్పుడు ప్రచారం చేస్తే ఇగో ఇలాగ ఒక ఐపీఎస్ ఆఫీస్ మీద ఇలా చేస్తే శిక్ష పడుతుంది అనేది ఉంటుందిగా. మరి ఎందుకు దాని గురించి ఆలోచించట్లేదో తెలియట్లేదు. సో మరి జగన్మోహన్ రెడ్డి పోలీస్ మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.